హలో గైస్, నేను మీ Hemanth ప్రెజెంట్స్కి ఇందులో వీడియోస్ అప్లోడ్ చేస్తుంది అన్నీ నేనే గైస్. అసలు నా డ్రీమ్ ఏంటి, అసలు నువ్వేంటి, నువ్వు సినిమాలు ప్రొడ్యూస్ చేస్తావా అంటున్నారు చాలామంది. గైస్, ఎస్ గైస్, నేను సినిమాలు ప్రొడ్యూస్ చేస్తాను. నా దగ్గర ఇప్పుడు సిల్లిగవ్వ అంటే రూపాయి కూడా లేదు గైస్. ఈ ఫోన్ ఉంది, అది కూడా ఏదో వర్క్ చేసి సంపాదించాను. అండ్ ఇంకా ఇప్పటి నుంచి నా డ్రీమ్ ఏంటంటే నేను film producer అవ్వాలనుకుంటున్నా. ఈరోజు చెప్తున్నా, ఇన్ని రోజులు చాలామందికి చెప్పాను, చాలాసార్లు చెప్పాను, కానీ సీరియస్గా తీసుకోలేదు. కానీ ఈ రోజు నుంచి చాలా సీరియస్గా తీసుకున్నాను గైస్. ఏంటి, నేను film producer అవుదాం అనుకుంటున్నా, అంతే. ఇంకా ఫిక్స్. ఎలా అవుతాను ఏంటనేది ఈ జర్నీ ఇంకా మీరు చూస్తారు ఈ ఛానల్లో. ఓకే, ఏంటంటే నాకు సినిమాలు ప్రొడ్యూస్ చేయాలనేది చాలా ఇష్టం. ఎందుకంటే నాకు సినిమాలు అంటే ఇష్టం. సినిమాలు యాక్ట్ చేయాలన్నా, డైరెక్ట్ చేయాలన్నా చాలా చాలా ఆశలు ఉన్నాయి, చాలా కోరికలు ఉన్నాయి. అవన్నీ మీకు ముందు ముందు తెలుస్తాయి. ప్రజెంట్ అయితే నాకున్న లక్ష్యం సినిమా film producer అవ్వాలి, అంతే. నేను అవుతా అని నేను ఫిక్స్ అయ్యాను గట్టిగా. దానికి మీ సపోర్ట్ కావాలి. అండ్ ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, Hemanth presents. Okay, మీ సపోర్ట్ నాకు కావాలి. అండ్ నేను సినిమాలు ప్రొడ్యూస్ చేస్తా. అండ్ నా నుంచి కొంతమందికైనా సినిమా అవకాశాలు, షార్ట్ ఫిలిమ్స్ చేసి వాళ్ళకి నేను కొద్దిగా మనీ అయినా ఇవ్వగలగాలి. ఆ స్టేజ్కి వెళ్ళాలని నేను అనుకుంటున్నా. కొద్దిగా ఏం కాదు, చాలా చాలామందికి. నా జాబ్ ఏంటంటే సినిమా producer అవ్వాలి. అండ్ నా నుంచి చాలామందికి సినిమాలు చేసి వాళ్ళు డబ్బులు సంపాదించి వాళ్ళు బాగుండాలి అని నేను అనుకుంటున్నా. అది నేను చెయ్యాలి అనుకుంటున్నా. ఇదే నా డ్రీమ్. ఎందుకంటే ప్రతి మనిషికి ఒక క్లారిటీ ఉండాలి. ఆ క్లారిటీ కోసం నేను ఇది చేస్తున్నా. ఈ రోజు నా క్లారిటీ ఏంటనేది నేను డిసైడ్ అయ్యా. film producer అవుదాం అనుకుంటున్నా, అవుతా. అండ్ చాలామందికి ఛాన్స్ ఇస్తా. నాకు సపోర్ట్ కావాలి guys. Okay, thank you, bye bye.